DSC TET aspirants అందరికీ నమస్తే. చాలామంది DSCలో ఖాళీల సంఖ్య గురించి అపోహలు పడుతూ ఉన్నారు. అంటే పేపర్స్లో తక్కువ పోస్టులు చూపిస్తున్నారండి, మీరేమో ఎక్కువ పోస్టులు ఉంటాయని చెప్తున్నారు, ఇది ఎలా సాధ్యము అని అడుగుతున్నారు. ఖచ్చితంగా DSC వేసేటప్పటికి పోస్టులు అనేవి పెరుగుతాయి. మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, అంతకుముందు 6,000 పోస్టులు ప్రకటించారు. అక్కడికి 1 or 2 months అయినా అవ్వలేదు, 16,000 పోస్టులు ప్రకటించారు. చాలామంది అనుకున్నారు ఈ 10,000 ఎక్స్ట్రా తీసినటువంటి పోస్టులు ఎక్కడ ఖాళీలు ఉన్నాయి, ఎక్కడ ఫిల్ చేస్తారు అని అనుకున్నారు. చాలా కొంతమంది అయితే ఏమనుకున్నారంటే హామీ పత్రాలు ఇచ్చేస్తారేమో అనుకున్నారు. కానీ ఏం జరిగింది, అన్ని స్కూల్స్లోనూ కొత్త పోస్టులు అనేవి వాళ్ళు డ్యూటీస్లో జాయిన్ అయిపోయారు. ఇంకా చెప్పాలంటే మాలాంటి స్కూల్లో కూడా ఇంకా ఖాళీ వేకెన్సీలు మేము బ్రతిమాలినా సరే ఇక్కడ ఫిల్ చేయలేదు. ఇలాంటి స్కూల్స్లో ఎన్నో ఖాళీలు ఉన్నాయి. ఎవరు కూడా అపోహలు పడకండి. పోస్టుల సంఖ్య అనేది ఎక్కువగానే ఉంటుంది. మీరు ధైర్యంగా చదవండి. ఎందుకంటే అపోహలు మీరు పడే కొద్దీ, సందేహాలు పెరిగే కొద్దీ మన ప్రిపరేషన్ అనేది కుంటుపడుతుంది. మనం చాలా పాజిటివ్గా ఉండవలసిన సమయం ఇది. ఎవ్వరు నెగిటివ్గా చెప్పినా వినొద్దు. మీరు వెరీ పాజిటివ్గా నాకు ఒక పోస్ట్ ఉంటుందని ఒక నమ్మకంతో చదవండి. అందరికీ ఆల్ the best.